శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనోముని మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. అస్మత్పరమ గురుభ్యో నమః. విఖనస గురుభ్యో నమో నమః. PRADAKSHINA TV ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాశీస్సులు అందజేస్తూ ఈ సంవత్సరంలో రాబోయేటువంటి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. చివరిగా మీనరాశి గురించి చర్చించుకుందాం. మీనరాశి వారికి విపరీతమైనటువంటి టెన్షన్ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇది ద్విస్వభావ రాశి, మోక్ష రాశి కూడా. ఎందుకంటే ధర్మార్థ కామ మోక్షాల్లో చివరి రాశి. సహజంగా ఇందులో ఉన్నటువంటి వారి రాశి వారందరూ కూడా ఎక్కువగా మోక్ష సాధన కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. షార్ట్ టెంపర్ కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఎందువల్లంటే ఈ రాశిలో వాళ్ళకి వేరే ఆలోచన ఉండదు. ఎక్కువగా భగవంతుడు, పుణ్యక్షేత్రాలు వెళ్ళడం, ఆరాధన, అర్చన, అభిషేకములు, హోమములు, వ్రతాలు ఇలా చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఈ రాశిలో పూర్వభద్ర నాలుగో పాదం ది అనే అక్షరం వస్తుంది. ఉత్తరభద్ర నాలుగు పాదములు దు, షం, ఝ, ఢ అనే అక్షరాలు వస్తాయి. రేవతి నాలుగు పాదములు దే, దో, చాచి అనే అక్షరాలు వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ సంవత్సరం ఎలా గడుస్తుందో అనేటువంటిది. ఈ రాశి వారికి ముఖ్యంగా మే పద్నాలుగు వరకు కూడా గురువు తృతీయ రాశిలోను, ఆ తర్వాత పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు చతుర్థమైనటువంటి మిథున రాశిలోను, అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కర్కాటక రాశిలోను, ఆ తర్వాత తిరిగి వక్రగతిలో మళ్ళీ మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు బృహస్పతి. అయితే శని ఈ సంవత్సరం రాశిలోకి ఉగాది రోజే మీ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. మీ రాశిలో ప్రస్తుతం సంచరిస్తూ ఉన్నటువంటి రాహువు మే పద్దెనిమిది నుంచి వ్యయస్థానమైనటువంటి కుంభంలోను, అట్లాగే మీ రాశికి ప్రస్తుతం సప్తమంలో కన్యలో సంచరిస్తూ ఉన్న కేతువు మే పద్దెనిమిది నుంచి షష్ఠ స్థానమైనటువంటి సింహరాశిలో ప్రవేశం చేస్తూ సింహరాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఇది చూసినట్లయితే ఈ రాశి వారికి జన్మరాశిలో శని సంచారం వలన శరీరంలో తెలియనటువంటి అనారోగ్య సూచన ఏర్పడుతూ ఉంటుంది. అంటే మీకు అనారోగ్యం వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. సహజంగా జన్మతో దేహనాశాయ, గురువు కానీ శని కానీ రాహుకేతువులు కానీ కుజుడు కానీ ఈ గ్రహాలన్నీ కూడా జన్మరాశిలో సంచరిస్తే కనుక దేహనాశనం అంటే దేహం పూర్తిగా పాడైపోవడం, మొత్తం ఏదో పనికి రాకుండా పోవడం కాదు, ఏదో తెలియనటువంటి అనారోగ్యం వెంటాడుతూ ఉంటుంది. మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే రిపోర్ట్స్ చూసి రిపోర్ట్స్ అన్ని నిల్లు ఉంటాయి, ఏమీ ఉండదు. కానీ శరీరం మాత్రం నిస్సత్తువగా నిర్లిప్తతగా ఉంటుంది. శరీరంలో జాయింట్ పెయిన్స్, బద్ధకము, మతిమరుపు, ఏ పని చేయబుద్ధి కాకపోవడము, ఇవన్నీ తాత్కాలికంగా ఉంటాయి. సరైన సమయానికి బుద్ధి సందర్భానుసారంగా పని చేయకపోవడం వలన అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ముఖ్యంగా ఉద్యోగ విషయంలో వీరికి కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో కూడా అనుకోనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. దశమ దృష్టితో శని ధనుస్సు రాశిని చూస్తూ ఉంటాడు కాబట్టి ఉద్యోగ విషయంలో కూడా మాటి మాటికి మాటి మాటికి చేసిన తప్పులే చేస్తూ చేసిన తప్పులే చేస్తూ ఉద్యోగంలో ఉన్నవారైతే పై అధికారులతోటి చివాట్లు తినడం, లేదా వ్యాపార రంగంలో ఉన్నవారైతే చేసిన తప్పులే మళ్ళీ చేస్తూ తద్వారా వ్యాపారంలో నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే ఈ సంవత్సరం అనారోగ్య సూచనల వల్ల ఏదో భయం వెంటాడుతుంది. నాకేదైనా అయిపోయిందేమో, ఏదైనా నేను డాక్టర్ దగ్గర వెళ్ళి చూపించుకోకపోతే ఇంకేదైనా అవుతుందేమో అనే భయంతో డాక్టర్ దగ్గర పరిగెట్టి మీరు ట్రీట్మెంట్ చేయించుకున్నప్పటికీ కూడా ధనమంతా ఖర్చు పెట్టవలసి వస్తుంది. అయినప్పటికీ కూడా సరైనటువంటి ఫలితం దక్కేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఏ పని చేపట్టినప్పటికీ కూడా ప్రతి పని కూడా విపరీతమైనటువంటి కార్య విలంబన, అంటే కాల విలంబన, కార్య విలంబన అని కూడా చెప్పవచ్చు. కార్య విలంబన అంటే ఆలస్యం అవుతూ ఉంటుంది, కాల విలంబన కాలం గడిచిపోతూ ఉంటుంది, కానీ మన పనులు ఏవి కూడా పూర్తి కావు. అవమానాలు కూడా ఎదురవుతాయి. ఏ పని చేపట్టినప్పటికీ కూడా చాలా తీవ్రమైనటువంటి అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటాయి. ముఖంలో వర్చస్సు తగ్గిపోయి కళా విహీనంగా అయిపోతుంది. శని సంచారం చేసేటప్పుడు అదే రాశిలో శని సంచారం చేస్తున్నాడు అనుకుందాం, వారికి ముఖంలో వర్చస్సు పెరుగుతుంది. శుక్రుడు సంచారం చేస్తున్నాడు అనుకుందాం, వాళ్ళ యొక్క శరీ వాళ్ళ యొక్క ముఖంలో చక్కటి వెలుగు ప్రసరించినట్లుగా కనపడుతూ ఉంటుంది. ఏ గ్రహం సంచరించేప్పుడు ఎలా ఉంటుందని తెలుస్తూ ఉంటుంది అనమాట. అనవసరంగా తిరగడం, వృధా భ్రమణం అయినప్పటికీ కూడా పనులన్నీ వాయిదా పడుతూ ఉంటాయి. బంధువులు, మిత్రులు, ఆత్మీయులు వీరందరినీ కూడా త్యజించాలని ఆలోచన వస్తుంది. ఈ ప్రపంచం ఏంటి, ఈ మనుషులేంటి, ఈ కుటుంబం ఏంటి, భార్య ఏంటి, పిల్లలేంటి, వీళ్ళందరూ నాకు అవసరమా, నేను వీళ్ళందరితో ఉండాలా, ఉంటే ఏమొస్తుంది అనేటువంటి భావాలు, సన్యాసి భావాలు ఏర్పడతాయి. రాశిలో శని సంచారం చేసేప్పుడు ఆ దేహం పైన కూడా వ్యామోహం ఉండదు, ధనం పైన వ్యామోహం ఉండదు, భార్యా పిల్లల పైన వ్యామోహం ఉండదు, ఉద్యోగ వ్యాపారాల పట్ల కూడా వ్యామోహం ఉండదు. ఇవన్నీ భరించాలి, వీళ్ళని, వీళ్ళతో ఉండాలా, వీళ్ళతో కలిసి తిరగాల అనేటువంటి సందేహాలు కూడా వస్తూ ఉంటాయి. మే పద్దెనిమిది వరకు ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు మీకు ఎవరు సహాయ సహకారాలు కూడా ఏ విధంగానూ ఈ సంవత్సరం ఉండేటువంటి అవకాశం లేదు. వ్యాపార భాగస్వామితో తీవ్రమైనటువంటి అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. ఇది మే పద్ మే పద్నాలుగు వరకు. ఎందువలనంటే మీకు అక్కడ రాహు మీ రాశిలో ప్రస్తుతం సంవత్సర ప్రారంభం నుంచి కూడా మే పద్నాలుగు వరకు రాశిలో రాహు సప్తమ కేతు సంచరిస్తుండడం వల్ల ఈ గత సంవత్సర కాలంగా వెంటాడుతూ ఉన్నటువంటి ఈ మానసిక భావాలు, భాగస్వామితో ఇబ్బందులు, మాట మాట పట్టింపులు, ఆవేదన, మానసిక ఆందోళన ఇవన్నీ మే పద్నాలుగు తర్వాత తొలగుతాయి. కానీ అప్పటిదాకా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించి కొత్త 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 పథకాలు తయారు చేసి తద్వారా వ్యాపార వృద్ధి మాత్రం చేయడానికి వీళ్ళు చేసే ప్రయత్నాలు కొంతవరకు సఫలీకృతం అని చెప్పడంలో సఫలీకృతం అవుతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అక్టోబర్ పద్దెనిమిది మొదలు డిసెంబర్ ఐదు వరకు కూడా సంతాన సంబంధమైన విషయాల్లో మీరు ఏ నిర్ణయాలు అయితే తీసుకుంటారో అవి ఖచ్చితంగా అమలు చేయండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. వివాహం చేయాలనుకుంటే మీ సంతానానికి వివాహం చేయండి, లేదా ఇల్లు కట్టాలంటే ఇల్లు కట్టించండి, విదేశాలు పంపించాలనుకుంటే పంపించండి. వారి పేరు మీద స్థిరమైన జీవితానికి పనికొచ్చేటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో ఆ విషయాలన్నీ కూడా ఆ సమయంలో మీరు నిర్ణయం తీసుకోండి. ఎందువలనంటే ఆ సమయంలో మీ రాశి నుంచి గురువు పంచమంలో ప్రవేశం చేస్తాడు. అట్లాగే గురువు మీ యొక్క రాశిని కూడా చూస్తూ ఉంటాడు. శని రాశిలో ఉన్నప్పుడు మందబుద్ధి ఏర్పడుతుందని చెప్పాను కదా. ఎప్పుడైతే గురువు ఆ రాశిని చూస్తూ ఉంటాడో అతని అతనికి ఉన్న మందబుద్ధి కొంత పోయి కొంత తన ఆలోచనలో వేగం, పనుల్లో వేగం, కార్యంలో వేగం జరగడం వల్ల అన్ని పరిపూర్ణత్వం పొందేటువంటి అవకాశం ఉంటుంది. స్థిరాస్తి విషయంలో చాలా సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. అవి కూడా చాలా జాగ్రత్తగా వాటిని ఎటువంటి ఇబ్బందులు రాకుండా సరిదిద్దుకోండి. ఉద్యోగస్తులు కూడా ఉన్నతాధికారుల యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. కాబట్టి ప్రతి క్షణం ఆచి తూచి అడుగు వేస్తూ, నెమ్మదిగా నింపాదిగా అడుగు వేస్తూ ఉన్నతాధికారుల యొక్క ఆగ్రహానికి గురి కాకుండా వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మాత్రమే ఈ సంవత్సరం జీవితం ఆ పరీక్షా కాలం అన్నట్టుగా ముందుకు వెళ్తూ ఉండాలి. పోలీస్ కేసులు, కోర్టు సంబంధమైన విషయాల్లో కూడా అత్యంత వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయి. ఆల్రెడీ ఇప్పటికే ఏమైనా ఉన్నట్లయితే వాటిని కొంచెం వాయిదా వేయడం కానీ, లేదా వాటిని సామరస్యపూర్వకంగా మీరు పరిష్కరించుకోవడమే చేయాలి. కానీ పట్టుదలకుపై నేను ఎలాగైనా చేస్తాను, ఏదైనా సాధిస్తానే మొండిదల మొండి మొండి పట్టుదలతో ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలు ఎదుర్కొంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏమంతగా ఉండవు. అట్లాగే నమ్మిన వ్యక్తులు మీరు ఎవరైతే నమ్ముతారో వాళ్ళు మోసం చేసే అవకాశం ఉంది. ఏరా బాబు నన్ను మోసం చేసావేంట్రా, నేను ఎంతగా నమ్మితా అంటే నువ్వు నమ్మావు కాబట్టి మోసం చేశానంట వాడు కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీకంటే తక్కువ స్థాయి వ్యక్తులతో విభేదాలు రాకుండా కా చూసుకోండి. శని తనకంటే తక్కువ స్థాయి వ్యక్తులతో, తన దగ్గర పనిచేసే వాళ్ళు కానీ, తనకంటే తక్కువ స్థాయి వ్యక్తులతో కానీ మాటలు పడడం, వాళ్ళు దాడి చేయడం, వాళ్ళని మీరు ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితి కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. మీకు సంబంధం లేని విషయాలు ఏవైతే ఉంటే వాటిల్లో కూడా కొంత ధన సంబంధంలో నష్టపోవలసి వస్తుంది. మీకు సంబంధం ఉండదు, ఎక్కడో ఎవరికో చెప్తారు, అయ్యా ఫలానా వాడు మా వాడు వస్తున్నాడు కాస్త సహాయం చేసి పెట్టు అని. వాడు అక్కడికి వెళ్ళి మీ పేరు చెప్పేదో డబ్బో ధనమో ధాన్యమో తీసుకుని వెళ్ళిపోతాడు. వాళ్ళు వచ్చి మిమ్మల్ని పట్టుకుంటారు. ఇప్పుడు ఫలానా వాడు వచ్చాడని చెప్పేసి మీ దగ్గర తీసుకుని వెళ్ళిపోతారు. అతను ఇవ్వట్లేదు, మమ్మల్ని ఏం చేయమంటావు, నువ్వు చెప్పావు కాబట్టి ఇచ్చాం కాబట్టి నాకు ఇచ్చేసేయి అంటే మీకు సంబంధం ఉండదు ఇక్కడ. అందువల్ల మధ్యవర్తిత్వం కానీ, షూరిటీలు ఇవ్వడం కానీ, ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ ఇటువంటి పనులు ఏవి ఈ సంవత్సరం చేయకండి. విద్యార్థులకు మాత్రం చక్కటి అవకాశాలు ఏర్పడతాయి. అట్లాగే తోబుట్టువులతో కూడా మంచి సంబంధ బాంధవ్యాలు కలిగి మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చక్కగా మీరు నిర్వర్తించేటువంటి అవకాశం ఉంది. కొంత బద్ధకాన్ని, జాడ్యము, సోమరితనము ఇవన్నీ వెంటపడితే ఈ సంవత్సరం ఒక పని చేద్దామని చెప్పేసి ఒక ప్లాన్ చేసుకుంటారు రాత్రిపూట. రేపు ఉదయాన్నే నిద్ర లేవాలి, ఈ టైంకి బయటకు వెళ్ళిపోవాలి, ఈ టైంకి ఫలానా వాడిని కలవాలి, ఆ టైంకి నేను అక్కడ పెట్టుబడి పెట్టాలి, ఈ టైంకి బ్యాంక్కి వెళ్ళాలి, ఇది ఒక టైం టేబుల్ తయారు చేస్తారు. కానీ తర్వాత రోజు నిద్ర లేవడమే లేటుగా లేస్తారు. అంటే ఏమవుతుంది, తర్వాత రోజు మొత్తం ఫెయిల్ అయిపోతుంది మనకి. అంటే ఎందువలన శని రాశిలో సంచరించేటప్పుడు మనకు తెలియకుండానే బద్ధకం ఏర్పడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం అంతా కూడా జీవితం పరీక్షాకాలం అన్నట్టుగా జీవనం కొనసాగుతుంది. కాలానికి ఎదురీది జీవనం కొనసాగించవలసిన అత్యంత విషమమైన పరీక్షా కాలం ఈ సంవత్సరం. విద్యార్థులకు కూడా చాలా సామాన్యమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం చాలా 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 చెడ్డ కాలం అని చెప్పవచ్చు. కళారంగంలో ఉన్న వారికి కూడా అతి సాధారణమైనటువంటి అవకాశాలు మాత్రమే వస్తాయి. ఉద్యోగస్తులు తగు జాగ్రత్త తీసుకున్నట్లయితే ఉద్యోగంలో తీవ్రమైనటువంటి సమస్యలు, అంటే పనిష్మెంట్కో దూరంగా ట్రాన్స్ఫర్ కావడమో, ఉద్యోగం నుంచి తీసేయడమో ఇలాంటి విషయాలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు మరిన్ని ఉత్తమ ఫలితాలు పొందాలని చెప్పేసి అనుకున్నట్లయితే శని స్తోత్ర, దశరథ కృత శని స్తోత్రం. ఒకసారి రామచంద్ర స్వామి వారి కాలంలో దశరథుడి యొక్క రాజ్యంలో క్షామం ఏర్పడితే ఆ దశరథుడు శనిపైన యుద్ధానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు శని యొక్క బాధను తట్టుకోలేకపోయినాడు. అప్పుడు దశరథుడు ఒక స్తోత్రం పారాయణ చేశాడు. అప్పుడు శని ఉపశమించి మళ్ళా ఆ రాజ్యంలో క్షామం లేకుండా చూశాడు. అటువంటి దశరథ చక్రవర్తితో స్తోత్రం చేయబడిన ఒక శని స్తోత్రం ఉంది. ఆ స్తోత్రాన్ని పారాయణ చేయండి. అట్లాగే దత్తాత్రేయ కవచం కూడా పఠించండి. ప్రతి శనివారం కూడా మీకు వీలైనట్లయితే మీ దగ్గరలో గోశాల ఉన్నట్లయితే వెళ్ళి తెల్ల నువ్వులు బెల్లము కలిపి గోవుకు పెట్టండి. ఇవన్నీ చేయడం వల్ల ఈ సంవత్సరం మీకున్నటువంటి కొద్ది మేరకు మాత్రమే సమస్యలు దొరికి కాస్తలో కాస్తైనా మానసిక ఆందోళన తగ్గి కొంతవరకు శారీరకంగా ఉండేటువంటి అనారోగ్యం తగ్గి ముందుకు వెళ్ళగలుగుతారు. నేను చెప్పిన సూచనలన్నీ పాటించి చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ, మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే ఈ సంవత్సరమే కాదు, మీకు ఎప్పుడూ కూడా కొన్ని చెప్తాను చేయండి. ఇప్పుడు మీకు అదృష్ట రత్నము అది ప్రతిరోజు మారడం, ప్రతి వారానికి ఒకసారి మారడం, ప్రతి సంవత్సరం మారడం జరగదు. అదృష్ట రత్నము కనకపుష్యరాగము కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి, లేదా ముత్యము ఈ వేలికి పెట్టుకోవాలి. ఏ రత్నం ధరించినప్పటికీ కూడా త్రీ క్యారెట్స్ పైన ఉండాలి. అది ఉన్నట్లయితేనే దాని ప్రభావం మన పైన ఉంటుంది. అదృష్ట దిశ వచ్చేసి తూర్పు కానీ ఉత్తరం కానీ, అదృష్ట వర్ణం వచ్చేసి బంగారం రంగు కానీ తెలుపు రంగు కానీ చాలా బాగుంటుంది. అట్లాగే అదృష్ట సంఖ్యలు వచ్చేసి ఒకటి, రెండు, మూడు. ఇవి ఈ సూచనలు పాటించి తప్పనిసరిగా అద్భుతమైన ఫలితాలు పొందాలని చెప్పేసి ఆశిస్తూ శుభమస్తు.